హాయ్ అండి, welcome back to our channel Sana's Cookology. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వేడి వేడి అన్నంలోకైనా లేదా ఈ టిఫిన్స్లోకైనా ఎంతో టేస్టీగా అలాగే హెల్తీగా ఉండే ముల్లంగి టమోటో పచ్చడి అండి. ఈ ముల్లంగి టమోటో పచ్చడి అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్గా కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ముల్లంగి చట్నీని మీరు ఒకసారి ప్రిపేర్ చేసుకుంటే వారం నుంచి 10 రోజుల వరకు స్టోర్ కూడా చేసి పెట్టుకోవచ్చండి. పదండి, ఇప్పుడు ఈ టమోటో ముల్లంగి పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా నేనైతే ఇక్కడ ఒక 250 గ్రాముల ముల్లంగిని తీసుకొని పైన చెక్కు తీసేసి శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా వీలైనంత పల్చగా ముక్కల్లాగా కట్ చేసుకోవాలండి. వేగేటప్పుడు ఇలా కట్ చేసుకోవడం వల్ల తొందరగా వేగిపోతాయండి ముల్లంగి ముక్కలు అనేటివి. ఇప్పుడు ఒక 3 మీడియం సైజు టమోటాలని కూడా తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. బాగా పండిన టమోటాలని తీసుకోండి. నేనైతే ఇక్కడ ఎండుమిర్చిని యూజ్ చేస్తున్నానండి. ఒక 6-7 ఎండుమిర్చిని తీసుకున్నాను. మీరు కావాలంటే ఎండుమిర్చి ప్లేస్లో పచ్చిమిర్చినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని మనం ఫ్రై చేసుకుందాం. ఇందుకోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడయ్యాక 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఇప్పుడు మనం మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా వేయించాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించండి. హై ఫ్లేమ్లో పెట్టి వేయిస్తే ఇవి మాడిపోతాయి. కాబట్టి ఈ విధంగా లో ఫ్లేమ్లోనే వేయించాలి. ఇవి కొద్దిగా వేగాక ఇప్పుడు ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ల వరకు నువ్వుల్ని వేసుకోవాలి. మీరు నువ్వుల ప్లేస్లో పల్లీలనైనా వేసుకోవచ్చండి. పల్లీలు అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. చూడండి, నువ్వులు కూడా చక్కగా ఫ్రై అయిపోయాయండి. కొద్దిగా లైట్గా కలర్ కూడా చేంజ్ అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న ముల్లంగిని వేసుకోవాలి. ముల్లంగిని వేసుకున్నాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ముల్లంగిని బాగా వేయించాలండి. ముల్లంగి అనేది ఎంత బాగా వేగితే మన చట్నీ అనేది అంత టేస్టీగా ఉంటుంది. అలాగే వాసన కూడా రాదండి ముల్లంగి వాసన అనేది. ఇది కొద్దిగా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. చూడండి, ముల్లంగి అనేది ఈ విధంగా బాగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమోటాలని వేసుకుందాం. అలాగే రుచికి సరిపడా ఉప్పుని, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, కొద్దిగా చింతపండును వేసుకోవాలి. ఇప్పుడు మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందామండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి. 7 నిమిషాల తర్వాత మూత తీసి చూడండి, మన ముల్లంగి అలాగే టమోటాలు అనేటివి చక్కగా మగ్గిపోయాయండి. టమోటాలు చూడండి సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం స్టవ్ను ఆఫ్ చేసేసుకొని దీన్ని బాగా పూర్తిగా చల్లారనివ్వాలండి.
ఇది బాగా చల్లారాక ఇప్పుడు మనం దీన్ని మిక్సీ జార్లోకి తీసేసుకొని దీన్ని గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మరీ మెత్తగా గ్రైండ్ చేసేయకండి, కొంచెం ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకోవడం వల్ల చట్నీ తింటున్నప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇలా బౌల్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు దీనిలోకి మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. ఇందుకోసం పోపు ప్యాన్ని పెట్టుకొని ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది వేడయ్యాక ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, మినప్పప్పుని వేసుకొని అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. వీటిని మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు కొద్దిగా కలర్ చేంజ్ అయ్యి ఆవాలు అనేటివి చిటపటలాడనివ్వాలి. చూడండి, ఇవన్నీ చక్కగా వేగాయి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. మీరు ఉల్లిపాయ ప్లేస్లో ఒక 4-5 వెల్లుల్లిని కూడా దంచి వేసుకోవచ్చండి. మీ ఆప్షన్ అండి, మీరు ఏదైనా వేసుకోవచ్చు పోపులోకి. ఇప్పుడు మనం ఆనియన్స్ అనేటివి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాక ఇప్పుడు మనం ఇందులోకి ఒక చిటికెడు ఇంగువను కూడా వేసుకోవాలి. అలాగే ఒక 2 రెమ్మల కరివేపాకును వేసుకోండి. ఇవి మరీ ఎక్కువగా వేగాల్సిన పని లేదండి, ఒక 30 నుంచి 40 సెకండ్స్ వరకు వేపితే సరిపోతుంది. చూడండి, కరివేపాకు కూడా వేగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ పోపుని చట్నీలోకి వేసేసుకుందామండి. ఈ విధంగా వేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని బాగా కలిసే విధంగా కలిపేసుకుందాం. ఈ పోపు అనేది ఈ విధంగా బాగా కలిపేసుకోవాలండి చట్నీలో వేసుకొని. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ముల్లంగి టమోటో చట్నీ అనేది రెడీ అయిపోయింది. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతోంది కదండి. తినటానికి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఏ టిఫిన్స్లోకైనా దీన్ని సర్వ్ చేసుకోవచ్చండి. అలాగే వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని కొంచెం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి చేసుకుంటే మీరు దీన్ని వారం నుంచి 10 రోజుల వరకు స్టోర్ కూడా చేసుకొని పెట్టుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ముల్లంగి టమోటో పచ్చడిని ట్రై చేసి చూడండి. మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో నాకు తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.